ఇక ఆదాని పెట్టుబడుల గుట్టు విప్పిన బట్టి, ఆదాని కంపెనీలతో ఎంఓయూ కాదు ఈఓఐ, పోటీ పడితేనే టెండర్లు దక్కుతాయన్న డిప్యూటీ సీఎం. ఆదాని పెట్టుబడులపై 2 రోజులుగా కాంగ్రెస్ గొప్పలు, బట్టి మాటలతో బయటపడిన భాగోతం అయిపోయి ఇంకేమున్నది. ఏంది అంటే ఆదాని కంపెనీతో దావోస్లో జరిగిన ఒప్పందాలపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సమయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఆదాని కంపెనీతో జరిగిన ఎంఓయూలు కాదని ఆసక్తి వ్యక్తీకరణ ఈఓఐ మాత్రమేనని చెప్పారు. అంటే పెట్టుబడి పెట్టచ్చు, పెట్టుబడి పెట్టకపోవచ్చు, కేవలం పెట్టుబడి పెట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ప్రకటించడం మాత్రమే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే రాష్ట్ర ప్రభుత్వం టెండర్ పిలిస్తే అందులో ఆదాని కంపెనీలు కూడా పోటీ పడి దక్కించుకోవాల్సిందేనని భట్టి విక్రమార్క చెప్పారు. ఓ జాతీయ మీడియా సంస్థతో మాట్లాడిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఆదాని తెలంగాణలో 13,000 కోట్ల పెట్టుబడులు పెట్టబోతున్నారని 2 రోజులుగా కాంగ్రెస్ గొప్పగా ప్రచారం చేసుకుంటుంది. కానీ దీన్ని బట్టి చూస్తే అసలు కేవలం ఆసక్తి వ్యక్తీకరణ మాత్రమే అని తేలిపోయింది, అయిపోయింది. ఇక వీళ్ళ భజన ఛానల్ ఏడిపోతుందో నన్ను అడగాలి ఇప్పుడు అడుగుర్రి. తెలంగాణలో ఆదాని పెట్టుబడులు పెట్టలేదట. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు చెప్పిన మాటలివి. ఏమని చెప్తున్నారు అంటే ఆదాని అనే వ్యక్తి అసలు పెట్టుబడులు పెట్టనే లేదు, కేవలం ఆసక్తి చూపిల్ల, అంటే వ్యక్తీకరణ. నేను తెలంగాణలో పూర్తి స్థాయిలో ఏది ఆసక్తి వ్యక్తీకరణ, నేను తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామంటే ఇక్కడ ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందో దాంట్లో కంపెనీలతో ఈయన కూడా పోటీ పడడానికి సుకుమంగా ఉన్నారు అని చెప్పిళ్ళు. మరి ఏమని చెప్పిళ్ళు ఈ పెద్ద మనుషులు? 13,000 కోట్ల రూపాయలు పెట్టిన పెట్టుబడులు పెట్టబోతున్నామని చెప్పారు. మరి చెప్పుర్రి ఇప్పుడు 13,000 కోట్ల పెట్టుబడులు ఎక్కడి నుండి వస్తానే ఇప్పుడు చెప్పుర్రి. కాంగ్రెస్ గత 3-4 రోజులుగా గొప్పలు చెప్పుకుంటుంది కదా, నిజాలు ఇట్లా ఇంత కఠినంగా ఉంటాయి. అబద్ధాలను ఎంత అద్భుతంగా ప్రచారం చేసిలో చూసిర్రా తెలంగాణ ప్రజలారా. ఇప్పటికైనా మిగతా ఛానళ్ళు చూసుడు బంద్ పెట్టుర్రి. దొంగలు లంగలు వాళ్ళు మొత్తం భజన ఛానల్, కాంగ్రెస్ భజన మీడియా ఉన్నది కదా, అన్నీ అబద్ధాలే చెప్తున్నది. కాంగ్రెస్లో కల్లోలం వస్తుంది, సునామీ వస్తుంది, ఏం జరుగుతుందో మీరు చూడుర్రి, వాస్తవం ఇది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మరి ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పే ఇక్కడ డిప్యూటీ ఇంకోటి చెప్పవచ్చు. మేము ఎవరి మాటలు నమ్మాలి? తెలంగాణ ప్రజల ప్రశ్న ఇది. మేము ఎవరి మాటలు నమ్మాలి? ఇప్పుడు ఏంది వీళ్ళు పోయి నిజంగా దావోస్కు పోయి ఆ ఒప్పందాలు జరిగినాయనేమో అక్కడ రేవంత్ రెడ్డి వాళ్ళ ఆయన పర్సనల్ మీడియా చెప్తున్నది. లేదు లేదు అలాంటిది ఏదీ లేదు అంటూ కూడా ఇక్కడ భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. మరి నిజాలు ఏంటిది అనేది రాష్ట్ర ప్రభుత్వం ఓ లేఖ మాకు పంపిస్తే బాగుంటుంది అంటున్నారు తెలంగాణ ప్రజలు. అంటే అబద్ధాన్ని కూడా చంద్రబాబు నాయుడు గాక అబద్ధాన్ని నిజం చేయాలి, నిజం చేయాలి, నిజం చేయాలి, మనకంటూ ఒక మీడియా ఉండాలి, దాన్ని చూపెట్టాలి చూపెట్టాలి అంటారు కదా, అంత అద్భుతంగా చూపెట్టడంలో సక్సెస్ అయింది. ఈయనకంటూ ఒక సొంత మీడియా ఉన్నది, చాలా ఉన్నాయి, ఒకటి కాదు చాలా ఛానళ్ళు ఉన్నాయి. అదేంది ఆ బిగ్ టీవీ ఈయనదే, దాంతోపాటు ఇప్పుడు మా సహచర మిత్రులంతా ఇదే బ్యాచ్ గుర్తుపెట్టు, మస్తున్నాయి ఈయన ఛానళ్ళు లేకలేదు అనుకుంటారా మీరు? చాలా ఉన్నాయి గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా.